రెండు పొలిటికల్ పార్టీల మధ్యనో ఇద్దరు పొలిటీషియన్ల మధ్యనో ఛాలెంజెస్ని మనం చూస్తూ ఉంటాము. కానీ సడన్గా మన దేశంలో ఓట్ చోరీ అనే విషయాన్ని రాహుల్ గాంధీ ఎక్స్పోజ్ చేసిన తర్వాత, ప్రజల ముందు పెట్టిన తర్వాత Election Commission of India versus Rahul Gandhi అనేలాగా సిచ్యువేషన్ మారిపోయింది. రాహుల్ గాంధీ బయట పెట్టిన ఐదు రకాలుగా ఎలాగైతే ఓట్ చోరీ జరుగుతుందో వాటికి సంబంధించి Election Commission of India point by point reply ఇవ్వాలి. రాహుల్ గాంధీ చేసిన ప్రతి ఆరోపణ కూడా తప్పు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిరూపించాలి. అలా నిరూపించిన తర్వాత రాహుల్ గాంధీకి కావాలంటే కోర్టు నోటీసెస్ జారీ చేయొచ్చు, లేకపోతే శిక్షించవచ్చు, అరెస్ట్ చేయొచ్చు, ఏమన్నా చేయొచ్చు. ఇది మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఇందుకు పూర్తి భిన్నంగా ఎన్నికల సంఘం ఏం చేస్తోంది? అసలు మేము కనీసం దీని మీద ఇన్వెస్టిగేషన్ కూడా చెయ్యము. ఇన్వెస్టిగేషన్ చేయాలి అంటే రాహుల్ గాంధీ ప్రమాణం చేయాలి, తను ఇచ్చిన సమాచారం అంతా నిజమే అని చెప్పి చెప్తూ ఒక డిక్లరేషన్ ఇవ్వాలి, అప్పుడు మాత్రమే మేము ఇన్వెస్టిగేట్ చేస్తాము అని చెప్తోంది. కానీ రాహుల్ గాంధీ ఇప్పటిదాకా అలాంటి డిక్లరేషన్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అనే క్వశ్చన్ ఇక్కడ వస్తుంది. ఎందుకు ఇవ్వలేదంటే ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఒక రూల్ చూపించి దీని ప్రకారం రాహుల్ గాంధీ డిక్లరేషన్ ఇవ్వాలి అని చెప్పిందో అదే రూల్ ప్రకారము ఓటర్ లిస్ట్ బయటకు వచ్చిన 30 రోజుల్లోపు మాత్రమే ఎవరైనా సరే దాని మీద అబ్జెక్షన్స్ని రైజ్ చేయొచ్చు, లేకపోతే కోర్టు ద్వారా రైజ్ చేయొచ్చు. అది కూడా ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన 45 రోజుల్లోపు. సో ఈ రెండు కూడా రాహుల్ గాంధీకి ప్రస్తుతం వర్తించవు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ అడిగిన డేటా ఇవ్వలేదు కాబట్టి ఆ డేటా మొత్తం ఒకే నియోజకవర్గంలో అనలైజ్ చేయడానికే 6 నెలల టైం పట్టింది మాకు అని చెప్పి రాహుల్ గాంధీ తన ప్రెస్ మీట్లో చెప్పారు. సో ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వైపు ఏ తప్పు లేకపోతే ఖచ్చితంగా ఇంటర్నల్ ఎంక్వైరీకి ఆదేశించాలి, లేకపోతే కోర్టు ఈ మొత్తం వ్యవహారాన్ని సుమోటోగా తీసుకొని ఎంక్వైరీకి ఆదేశించవచ్చు. సో అలాంటి ఆప్షన్స్ ఉన్నా కూడా అవి ఏవి చేయట్లేదు ఎలక్షన్ కమిషన్. రాహుల్ గాంధీ మిస్లీడ్ చేస్తున్నారు అని చెప్పి మాత్రమే చెప్తోంది. సో ఇలా చెప్తోంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నేషనల్ వైడ్గా ఈ ఓట్ చోరీని ఒక క్యాంపెయిన్ మోడ్లోకి మార్చేసింది. సో దీనికి సంబంధించి votechori.in అనే ఒక వెబ్సైట్ని రిలీజ్ చేసి దాంట్లో రాహుల్ గాంధీకి మీరు మద్దతు ఇవ్వాలి అంటే ఇందులో రిజిస్టర్ చేసుకోండి, మనకు పారదర్శకంగా ఉండే ఓటర్ లిస్ట్ కావాలి, ఇలాంటి అవకతవకలు ఏమీ లేని ఓటర్ లిస్ట్ కావాలి, వన్ మ్యాన్ వన్ ఓట్, ఒకరికి ఒక ఓటు మాత్రమే అనే ప్రాథమిక సూత్రానికి కట్టుబడి ఈ మొత్తం ప్రక్షాళన జరగాలి అంటే మద్దతు ఇవ్వండి అని చెప్పి ఇట్లా ఓపెన్ కాల్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈసీ జవాబుదారీతనాన్ని కోరుకునే వాళ్ళంతా కూడా, లేకపోతే ఓటర్ లిస్ట్ ప్రక్షాళన అవ్వాలి అని కోరుకునే వాళ్ళంతా కూడా votechori.inలో రిజిస్టర్ చేయొచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఈ నంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వచ్చు అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా ప్రకటించింది. సో ఈ వ్యవహారం మీద మీరేమనుకుంటున్నారు? ఎలక్షన్ కమిషన్ వాదన కరెక్టా, లేకపోతే రాహుల్ గాంధీ వాదన కరెక్టా? కామెంట్ చేయండి.